ఓం నమః శివాయ. మన జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో అనుకోని పరీక్షలు వస్తాయి. కొన్నిసార్లు మనం పడిపోతాం, కొన్నిసార్లు మనసు బలహీనపడుతుంది. కాని అదే సమయంలో మన హృదయంలో భగవంతుడి పేరు ఉచ్చరిస్తే అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. శివుడు మనకి ఒక బలమైన సందేశం చెబుతాడు. విశ్వసించిన వారికి ఆశీర్వాదాలు తప్పకుండా చేరతాయి. ఎంత చీకటి ఉన్నా శివుడి కటాక్షం పడిన ఒక్క క్షణంలోనే జీవితం వెలుగులతో నిండిపోతుంది. మనమీద నమ్మకం, భగవంతుడిమీద భక్తి, ఈ రెండూ కలిస్తే మన జీవితాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఈరోజు తులారాశివారి కోసం శివుని దివ్య అనుగ్రహం ప్రత్యేకంగా ప్రసరిస్తోంది. ఈ నాలుగు రోజులు జీవితాన్ని మార్చే శుభ సమయాలు. ప్రతి శ్వాసలో ధైర్యం, ప్రతి అడుగులో విజయమే కొట్టొచ్చినట్లు అనిపించబోతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికీ నేను హృదయపూర్వకంగా చెబుతున్నా, ఇక్కడి నుంచే మీ అదృష్టమార్గం ప్రారంభం. ఈ క్షణం నుంచే మీ జీవితంలో శుభద్వారాలు తెరుచుకుంటాయి. శివుని కటాక్షం ఎల్లప్పుడూ మీతో ఉండాలంటే ఒక చిన్న భక్తి కర్మ. కొద్దిసేపు కన్నులు మూసుకొని మనసు శాంతపరిచి లోతుగా గుండెతో ఉచ్చరించండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈ పవిత్ర మంత్రాన్ని వీడియో చూస్తుండగానే కామెంట్లో టైప్ చేయండి. శివుడు మీ కష్టాలను తొలగించి మీ జీవితాన్ని విజయాలతో నింపాలని కోరుకుంటున్నాం. తులారాశి వారి గత అనుభవాలను, గత నెలల్లో గ్రహాల ప్రభావాలను వెనక్కి చూసుకుంటే ఒక గొప్ప పాఠం కనిపిస్తుంది. జీవితం మనస్సును పరీక్షించడం కోసం కూడా అవకాశాలను ఇస్తుంది. గతంలో శుక్రుడు బలహీనంగా ఉండటం వల్ల సంబంధాల్లో, కుటుంబంలో, ఆత్మవిశ్వాసంలో చిన్న చిన్న ఎదురుదెబ్బలు తులారాశివారికి తప్పనిసరిగా ఎదురయ్యాయి. ఎవ్వరూ అర్థం చేసుకోలేని మౌన బాధలు, హృదయంలో చెప్పుకోలేని నిరుత్సాహం, స్పందించలేక మౌనంగా సహించిన బాధ్యతలు, ఇవన్నీ మనస్సును నిదానంగా బలహీనపరిచాయి. పథకం ప్రకారం సాగని పనులు, అనుకున్న చోట లాభాలు రాకపోవటం, అలాగే వ్యాపారం లేదా ఉద్యోగంలో పలుమార్లు ఎదురైన నిరాశ, ఇవన్నీ తులారాశి వారి సహనాన్ని పరీక్షించాయి. కుటుంబంలో చెప్పిన మాటలను సరిగ్గా అర్థం చేసుకోక అభిప్రాయ భేదాలు రావటం కరోనాలాగా అతి వేగంగా మనసులోని ఆత్మవిశ్వాసాన్ని క్రమంగా తినేసింది. కొందరు తులారాశివారు ప్రేమలో లేదా దాంపత్యంలో ఎదుర్కొన్న అంతరంగం కలత వల్ల చాలా లోపలికి వెళ్ళిపోయారు.
ఆరోగ్యం విషయానికి వస్తే నిరంతర ఆలోచనలు, ఆందోళనలు వీరి శరీరాన్ని, రాత్రి నిద్రను, భావోద్వేగాలను బేసినసింపజేశాయి. అయితే అంతా కఠిన ప్రయాణం మాత్రమే కాదు, విధి ఒక గొప్ప బహుమతిని కూడా అందించింది. ఆ కష్టాలు, ఆ లోటుపాట్లు, ఆ అవగాహనా లోపాలు ఇవన్నీ తులారాశివారికి ప్రకాశించే కొత్త దారులను చూపేందుకు కారణమయ్యాయి. వారు ఢీకొన్న ప్రతి బాధ కూడా వాస్తవానికి ఎదుగుదలకు నేర్పిన మౌన గురువు. ఎవ్వరూ అర్థం చేసుకోకపోయినా తులారాశివారి మనసు మాత్రం ప్రతి క్షణం బలం సంపాదించింది. పడిపోయినప్పుడల్లా లేచే శక్తి, కన్నీళ్ల వెనుక దాగున్న ధైర్యం, నిరుపాయత మధ్య జన్మించిన ఓర్పు, ఇవే తులారాశివారికి భవిష్యత్తులో గొప్ప జయాలను తీసుకురాబోతున్నాయి. శుక్రుడు బలహీనంగా ఉన్న కాలం సవాళ్లు ఇచ్చినా ఇప్పుడు గెలిపించబోయే సమయం మొదలవుతోంది. ఇది కేవలం కాలమార్పు కాదు, ఇది అదృష్టం ప్రారంభం. తులారాశివారి పాలక గ్రహం శుక్రుడి గురించి మాట్లాడితే అది కేవలం గ్రహం కాదు, అది మనసు, అందం, అభిరుచి, ప్రేమ, శాంతి, సంబంధాలు, ధనం, సౌఖ్యం, కళ, సృజనాత్మకతలకు మూలం. శుక్రుడు బలంగా ఉన్నప్పుడు జీవితం తేలిగ్గా అనిపిస్తుంది. చిన్న మాట కూడా ప్రేమగా వినిపిస్తుంది. సంబంధాలు బలపడతాయి, అవకాశాలు స్వయంగా ముందుకు వస్తాయి, నిర్ణయాలు సరైన దారిలో నడుస్తాయి. ఒక చిరునవ్వు కూడా అదృష్టాన్ని తెస్తుంది. అదే శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు ప్రపంచం ఒక్కసారిగా మారిపోతుంది. మనసు కలతపడుతుంది, శాంతి తగ్గుతుంది, సంబంధాలు దెబ్బతింటాయి, మనకైనా దోషం లేకపోయినా దోషిగా అనిపించబడతాము. ఆర్థిక విషయాల్లో ఆలస్యాలు, ఆయాసకరమైన ఆటంకాలు, అనుకోని ఖర్చులు వస్తాయి. ప్రేమలో ఇచ్చిన హృదయానికి ఇబ్బంది, ఉద్యోగంలో చేసిన కష్టానికి గుర్తింపు లేకపోవటం, జీవితానికి అర్థమేమిటన్న ప్రశ్న, ఇవి శుక్రుడి బలహీనత తెచ్చే భావాలు. కాని శుక్రుడు ఎప్పుడూ మన జీవితంలో పూర్తిగా వెనుదిరిగిపోడు. అతను తిరిగి బలపడడానికి సమయం తీసుకుంటాడు, కాని తిరిగి బలపడిన తర్వాత అసాధారణ ఫలితాలను ఇస్తాడు. ఈ నాలుగు రోజులు నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై శుక్రుడి శక్తి మళ్లీ బలోపేతమవుతున్న సమయం. శుక్రుడు బలపడితే అదృష్టం నిలకడగా కాదు, రాకెట్ వేగంతో పెరుగుతుంది. ప్రేమలో గాయమైన హృదయాలు మళ్లీ నయమవుతాయి. కుటుంబం మళ్లీ ఒకటి అవుతుంది. వృత్తిలో అవకాశాలు తెరుచుకుంటాయి. డబ్బు ప్రవాహం పెరుగుతుంది. మనస్సు మళ్లీ ప్రకాశిస్తుంది. శుక్రుడు ఏదో ఒక విజయం ఇవ్వటం కాదు, మనల్ని గెలుపులో నిలబడే వ్యక్తులుగా మారుస్తాడు. తులారాశివారు ఎంత బాధను అనుభవించారో అంతకన్నా రెట్టింపు ఆనందాన్ని పొందేందుకు సమయం దగ్గర పడుతోంది. జీవితం ముగియలేదు, అది ఇప్పుడు మొదలవుతోంది. శుక్రుడు తిరిగి శక్తివంతమైన స్థానంలోకి అడుగు పెడుతున్నప్పుడు తులారాశివారి అదృష్టం కూడా కొత్త దిశలో పరుగునబడబోతోంది.
నమ్మిన వారిని శుక్రుడు ఎన్నడూ వదిలిపెట్టడు. ఆలస్యమైనా ఇచ్చేది ఉత్తమ ఫలితమే.
ప్రస్తుతం గ్రహగోచారాలు నవంబర్ ఇరవై ఏడు నుండి నవంబర్ ముప్పై వరకు తులా రాశి వారికి తెచ్చిపెట్టబోయే మార్పులను గమనిస్తే, కాలం కనీసం అనుకోని విధంగా మారుతున్న ఒక ఆశాజనక దశ ప్రారంభమవుతున్నట్లు కనిపిస్తుంది. నవంబర్ ఇరవై ఏడు గురువారం చంద్రులు ఏడవ స్థానాన్ని ఆశ్రయించడం వల్ల సంబంధాలు మరియు భాగస్వామ్యాలలో శాంతి పెరుగుతుంది. చెదిరన మాటలు మళ్లీ కలుపుకునే అవకాశాలు పెద్దవి. ఎవరు మన జీవితంలో ముఖ్యమో, ఏ సంబంధాలు మనలను నిలబడతాయో, ఏ మాటలు మనను కింద పడేస్తాయో అనే గ్రహింపు లోతుగా వస్తుంది. ఈరోజు వ్యక్తిగత సంబంధాలు, బిజినెస్ పార్ట్నర్షిప్స్ మరియు క్లయింట్ లావాదేవీలకు అత్యంత శుభంగా ఉంటుంది. నవంబర్ ఇరవై ఎనిమిది శుక్రవారం శుక్రుడు బలవర్ధనం చెందడం తులారాశివారికి నిజమైన అదృష్ట సమయాన్ని అందిస్తుంది. ఉద్యోగంలో ఎవరికీ తెలియకుండా జరిగిన కృషికి గుర్తింపు లభించడం, వ్యాపారంలో కొత్త అవకాశాలు రావడం, డబ్బు నిలుపుకు మార్గం ఏర్పడడం, గృహంలో శాంతి స్థిరపడటం ఇవన్నీ ఒక్కరోజు ప్రభావానికే కాకుండా శుక్రుడి దీర్ఘకాల శుభకటాక్షానికి సూచన. ఇరవై తొమ్మిది శనివారం మాత్రం శనిగ్రహ ప్రభావం కాస్త ఉద్రిక్తత తీసుకురావచ్చు. ఆ రోజున మనస్సు చాలా కాలం సర్దుకోవాలని ప్రయత్నించిన బాధలు ఒక్క క్షణం గుర్తుకురావచ్చు. చిన్న మాటలో పెద్ద అర్థాన్ని వెదికే స్వభావం పనిచేయొచ్చు. పనిలో ఆలస్యం లేదా చిన్న తగాదాలు వస్తే నిరాశ చెందకూడదు. ఇది గ్రహాల హెచ్చరిక మాత్రమే, ఆపద కాదు. శనిగ్రహం మనల్ని వెనుకకు నెట్టేందుకు కాదు, మనల్ని మరింత స్థిరంగా, పరిపక్వంగా నిలబెట్టేందుకు పనిచేస్తుంది. ఎందుకంటే వచ్చే రోజు అయిన నవంబర్ ముప్పై ఆదివారం బుధగ్రహం మరియు చంద్రుడు కలయిక తులారాశివారి జీవితానికి ఒక పెద్ద పాజిటివ్ మలుపు తిప్పబోతుంది. ఆ రోజు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తుకు పునాది వేస్తాయి. గతం భారం కాదని, అది ఎదుగుదలకు మార్గమాత్రమే అని పూర్తిగా అర్థమయ్యే రోజు అదే. కుటుంబంలో ప్రేమ మరింతగా పెరుగుతుంది. మనసులో ధైర్యం మరియు ఫోకస్ అద్భుత స్థాయిలో బలపడతాయి. వ్యాపారంలో కొత్త ఆలోచనలు, ఆఫీసులో కొత్త గుర్తింపు, ఆర్థికంగా నూతన అవకాశాలు ప్రవేశిస్తాయి. నిజమైన విజయ దిశలో కెరీర్ తిరిగి గాడిలో పడుతుంది. మొత్తం మీద ఈ నాలుగు రోజులు తులారాశివారి జీవితం దిశ మార్చే రోజులు. ఒక అడుగు ముందుకు కాదు, పది అడుగులు ముందుకు తీసుకెళ్లే శుభకాలం. ఇక కుటుంబ సమస్యలు మరియు వాటి పరిష్కారాల గురించి మాట్లాడితే, తులారాశివారు గతకాలంలో ఎన్నో సందర్భాల్లో తమ భావాలను హృదయంలో పెట్టుకుని మాట్లాడకుండా చాలానే మౌనాన్ని ఎన్నుకున్నారు. తమ మనసులోని ప్రేమను వ్యక్తం చేయడానికి భయపడ్డారు. బాధను బయట చెప్పడానికి సంకోచించారు. దూరమవుతారేమో అనే భయంతో నొప్పిని లోపలే పెంచుకున్నారు. అందుకే కుటుంబంలో చిన్న అపార్థాలు పెద్దవై అనవసర ఒత్తిడి మనస్సును బలహీనపరిచాయి. తల్లిదండ్రులతో, జీవిత భాగస్వామితో, పిల్లలతో, అన్నచెల్లెళ్లతో లేదా బంధువులతో వచ్చిన విభేదాలు తులారాశివారు కోరుకున్నవి కావు.
వారంతా ప్రేమ కోసం, శాంతి కోసం బ్రతికేవారు. కాని గ్రహాల మార్పు క్రూరంగా కాకుండా నేర్పించే విధంగా జరిగింది. ఇప్పుడు నవంబర్ ఇరవై ఏడు నుండి ముప్పై వరకు గ్రహాలు కుటుంబ బంధాలను తిరిగి కలిపేందుకు ఎంతో శక్తివంతమైన సమయాన్ని ఇవ్వబోతున్నాయి. ముఖ్యంగా గురువారం మరియు శుక్రవారం ప్రేమ మరియు ఆప్యాయతలో కొత్త వెలుగులు నింపే రోజులు. పలువురికి ఇంట్లో ఎన్నాళ్లుగానూ అనుకున్న మాట మళ్లీ ప్రేమతో చెప్పే అవకాశం దొరుకుతుంది. జీవిత భాగస్వామి మనస్సును అర్థం చేసుకునే స్థితి వస్తుంది. కొన్నాళ్లుగా దూరంగా ఉన్నవారు తిరిగి దగ్గరవుతారు. తల్లిదండ్రులు ఎవరో కాదు, మనకు దీవెనలిచ్చే కవచం అని అనిపించే రోజదే. పిల్లల ప్రవర్తనలో మార్పు, ఇంట్లో సంతోషం, భోజన సమయంలో నవ్వులు, రాత్రి నిద్రలో ప్రశాంతత, ఇవన్నీ కుటుంబం మళ్లీ జీవంతో నిండినట్టుగా అనిపిస్తాయి. అయితే శనివారం ఒక్కరోజు మాత్రమే జాగ్రత్తగా ఉండాలి. అపార్థమయ్యే మాటలు, పాత విషయాలు గుర్తు చేసుకోవడం, భావోద్వేగంతో మాట్లాడటం వలన వాతావరణం కాస్త చల్లబడే అవకాశముంది. ఆ రోజు మాట్లాడటం తగ్గించి వినడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆదివారం అన్ని అపార్థాలు సడలిపోతాయి. మనస్సులోని అనుబంధం మరింత పటిష్టమవుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఏ ప్రణాళికనైనా ప్రారంభిస్తే భవిష్యత్తులో విజయాన్ని అందిస్తుంది. ఈ నాలుగు రోజుల్లో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవలసిన విషయం, ప్రేమ అనేది మాటలలో కాదు, హృదయాన్ని వినిపించే విధానంలో ఉంటుంది. తులారాశివారు ప్రేమను ఇచ్చే వర్గం. ఇప్పుడు దాన్ని తిరిగి స్వీకరించే సమయం వచ్చింది. ఎవరు మన వర్గం, ఎవరు మన వలయం, ఎవరు మన శక్తి అన్నది ఈ రోజుల్లో స్పష్టమవుతుంది. జీవితం మళ్లీ ప్రేమతో, శాంతితో, కుటుంబ అనుబంధంతో నిండిపోతుంది. ఎందుకంటే కష్టాలు ఎప్పుడూ శాశ్వతం కావు, కాని ప్రేమ ఎప్పుడూ శాశ్వతమే.
ఆరోగ్య సమస్యలు మరియు వాటి పరిష్కారాలను పరిశీలిస్తే తులారాశివారు గత కొన్ని నెలలుగా శారీరక ఆరోగ్య కంటే ఎక్కువగా మానసిక ఆరోగ్యంతోనే పోరాడుతూ వచ్చారు. దూసుకుపోతున్న ఆలోచనలు, భవిష్యత్తుపై భయం, స్థిరత్వం రాకపోవడం, కొన్నిసార్లు ఏమీ జరక్కపోయినా మనసు కలతపడటం, చిన్న నిర్ణయాలపైనా పెద్దగా ఆలోచించడం, ఇవన్నీ శరీరాన్ని మెల్లిగా అలసింపజేశాయి. నిద్రలేమి సమస్య చాలామందిని వెంటాడింది. మంచానికి వెళ్ళినా తలలో ఆలోచనలు ఆగకపోవడం వలన పూర్తిగా విశ్రాంతి దొరకలేదు. కొందరికి జీర్ణవ్యవస్థ బలహీనపడటం, ఎసిడిటీ, చెస్ట్ టైట్నెస్ లాంటి సమస్యలు ఉత్పన్నమయ్యాయి. మరికొందరికి రక్తపోటు, షుగర్ లాంటి అనారోగ్యాలు ఒక్కసారిగా ప్రబలినట్లు అనిపించాయి. కాని ఈ అన్ని సమస్యల ప్రధాన మూలం మానసిక ఒత్తిడి, భవిష్యత్తు భారం, మనసులోని అస్థిరతే. నవంబర్ ఇరవై ఏడు నుండి ముప్పై మధ్యలో గ్రహాల దృష్టి ఆరోగ్యంపై శాంతిని తీసుకురాబోతుంది. చంద్రుడు మరియు బుధుడు కలిసి మనసులో ప్రశాంతతను పెంచడంతో నిద్ర తిరిగి మెరుగుపడుతుంది. లోపల పెరిగి ఉన్న భయం తగ్గుతుంది. శుక్రుడు బలపడటం వల్ల శరీరంలో కొత్త శక్తి పుడుతుంది. గతకాలంలో జరిగిన టెన్షన్ కాలం ముగిసే దిశగా ఉన్నందున శరీరానికి చిన్న చిన్న రికవరీలు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా నరవ్యూహానికి సంబంధించిన బలహీనతలు తగ్గుతాయి. శరీరం మాత్రమే కాదు, మనసే ఆరోగ్యానికి మూలాధారం. అందుకే ఈ నాలుగు రోజుల్లో మనసును హీలింగ్ దిశగా నడిపితే ఆరోగ్యం కూడా వేగంగా మెరుగుపడుతుంది. ప్రతి రాత్రి నిద్రకు ముందు పది నిమిషాలు ధ్యానం చేయడం, వేడినీటిలో కాళ్ల ముంచడం, నెమ్మదిగా శ్వాసను లోనికి బయటికి వదలడం శరీరం, మనస్సు రెండూ ప్రశాంతంగా మారేందుకు సహాయపడతాయి. చెడు ఆలోచనలను బలవంతంగా ఆపాలనే ప్రయత్నం కాదు, వాటి మధ్య మనల్ని మనం సురక్షితంగా ఉంచుకోవడం అవసరం. నా శరీరం బలపడుతోంది, నా మనస్సు ప్రశాంతమవుతోంది, నా జీవితం తిరిగి పునర్నిర్మాణమవుతోంది అని మనస్సులో చెప్పుకునేంత మాత్రమే అయినా మనస్సు తిరిగి ధైర్యమివ్వడం మొదలు పెడుతుంది. ఆరోగ్యమనేది బాహ్య శరీరం, పోషకాహారం వల్ల మాత్రమే మెరుగుపడదు. అంతరంగ శాంతి, స్వీయ ప్రేమ, స్వీయ అంగీకారం వల్ల అది నిజంగా బలపడుతుంది. తులారాశివారు ఎవరికో ప్రేమ ఇచ్చే హృదయం కలిగి ఉంటారు. అదే ప్రేమను ఇప్పుడు తమకే ఇవ్వాలి. ఆరోగ్యమే మహాభాగ్యం కాదు, ఆరోగ్యమే మన దైవిక శక్తికి ప్రథమ ద్వారం. శరీరాన్ని కాదు, జీవితాన్ని బలపరిచే దిశ ఇదే.
ధన సమస్యలు మరియు వాటి పరిష్కారాల విషయానికొస్తే, తులారాశివారు ఈ మధ్యకాలంలో డబ్బు పరంగా అలసిపోయిన ఒక దశను ఎదుర్కొన్నారు. డబ్బు ఉన్నా శాంతిలేని స్థితి, సంపాదించినా ఆడుగా మిగలని పరిస్థితి, ఖర్చులు ఎప్పుడూ ముందే నిలబడి ఉండే దృశ్యం, చేతికొచ్చిన ఆదాయం చేతుల్లో నిలవకపోవడం వంటి అనుభవాలు చాలామందికి కఠినమైన దశను ఇచ్చాయి. ఇది కేవలం ఆర్థిక కష్టమే కాదు, మనసును బలహీనపరిచే ఒక భావోద్వేగ ప్రభావం కూడా. సమాజాన్ని సంతోషపరచాలని, కుటుంబాన్ని ఆనందంగా ఉంచాలని ప్రయత్నించినా డబ్బు పూర్వపు స్థాయిలో నిలవకపోవడం వల్ల విచారం మరియు బలహీనత కలిగింది. కొందరు ఆర్థిక రుణాల వల్ల ఒత్తిడి అనుభవించారు. కొందరికి ఉద్యోగంలో శాలరీ డిలే, వ్యాపారంలో చెల్లింపుల ఆలస్యం, ఇంకొందరికి పెట్టుబడి పెట్టాలనుకున్నా కాలం అనుకూలంగా లేకపోవటం వల్ల ప్లాన్లు ఆగిపోయాయి. కాని ఈ ఆర్థిక సవాళ్లు తులారాశివారి జీవితానికి ముగింపు కాదు. ఇప్పుడు మార్పు అయ్యే సమయం వచ్చింది. నవంబర్ ఇరవై ఏడు నుండి ముప్పై మధ్య గ్రహాల మార్పు, ముఖ్యంగా శుక్రుడు మరియు బుధుడు కలిసి లాభదాయక స్థితికి రావడంతో డబ్బు ప్రవాహం మెల్లగా మళ్లీ ప్రారంభమవుతుంది. శుక్రవారం డబ్బు సంబంధించిన నిర్ణయాలకు అత్యంత శుభదాయకం. ఆ రోజు పెట్టుబడి పెట్టడం, సేవింగ్ ప్లాన్ ప్రారంభించడం, వ్యాపారంలో డీల్ ఫైనల్ చేయడం లేదా కొత్త ఆర్థిక ప్రయత్నం మొదలుపెట్టడం భవిష్యత్తులో బలమైన సంపదకు దారితీస్తుంది. శనివారం భావోద్వేగం కాస్త పెరిగిన రోజు కాబట్టి ఆర్థిక నిర్ణయాలను తీసుకోవడం సిఫార్సు కాదు. ఆ రోజు డబ్బుతో సంబంధం ఉన్న ఊహలు, భయాలు కలిగినా వాటికి ప్రతిస్పందించకూడదు. ఆదివారం ప్రణాళిక చేసుకునే శక్తివంతమైన రోజు. అప్పుడు ఎవరు మన ఆర్థిక వనరులు, ఎవరికి నమ్మకమివ్వాలి, ఎటువంటి ఖర్చులను తగ్గించాలి, భవిష్యత్తు లక్ష్యం ఏది అనే స్పష్టత వస్తుంది.
మొత్తం మీద ఈ నాలుగు రోజుల్లో డబ్బు మెల్లగా చేతిలో నిలుస్తుంది, ఖర్చులు తగ్గుతాయి, అవసరం లేని ఖర్చులు సహజంగా తగ్గుతాయి. ముఖ్యంగా మానసిక అంశం, నేను ఆర్థికంగా బలపడతాను, నాకు సర్వేంద్రియ సంపత్తి వస్తుంది, నా కృషి ఫలిస్తుంది అనే నమ్మకం పెరిగితే అదృష్టం మరింత వేగంగా మార్పు చూపుతుంది. ధనం మాత్రమే జీవితం కాదు, ధనాన్ని నియంత్రించే జ్ఞానం కూడా ధర్మం. ఇప్పుడు తులారాశివారికి ఖర్చు తగ్గించమని కాకుండా డబ్బును నిలబట్టే పరిస్థితి, ఆర్థిక శాంతి, ఆత్మవిశ్వాసం లభించే సమయం ప్రారంభమవుతోంది. పేదరికం అనేది డబ్బు కష్టతరం కాదు, ఆశలు నశించడమే పేదరికం. ఇప్పుడు తులారాశివారికి ఆశలు తిరిగి పుష్టి చెందుతున్నాయి. ఆశలు పెరగడమంటే అవకాశాలు వచ్చాయన్న సంకేతం.
ప్రేమ సమస్యలు మరియు వాటి పరిష్కారాల విషయానికి వస్తే, తులారాశివారు ప్రేమలో ఎంతో లోతుగా భావించే వ్యక్తులు. వారు ప్రేమిస్తే హృదయంతో ప్రేమిస్తారు, నమ్మితే పూర్తిగా నమ్ముతారు. దూరమవ్వాలి అంటే వెనక్కి తగ్గి బాధపడతారు, కాని సంబంధాన్ని కోల్పోవాలని కోరుకోరు. అందుకే గత కాలంలో జరిగిన అపార్థాలు, మనసుకు నొప్పినిచ్చిన మాటలు, అనుకోని దూరాలు, ప్రేమించిన వ్యక్తి అర్థం చేసుకోకపోవడం తులారాశి హృదయాన్ని గాయపరిచాయి. కొందరికి ప్రేమించిన వ్యక్తి ప్రవర్తనలో వచ్చిన మార్పు అనిశ్చితి కలిగించింది. ఇంకొందరికి పాత జ్ఞాపకాలు వదల్లేవు. మరికొందరికి ఎప్పటినుంచో గుండెల్లో ప్రేమ ఉన్నా చెప్పడానికి ధైర్యం రాలేదు. ప్రేమ ఉన్నా మాటలు లేకపోవడం, మాటలు ఉన్నా సమయం లేకపోవడం, సమయం ఉన్నా అవకాశాలు లేకపోవడం ప్రేమని వేదనతో పరీక్షించిన ఒక దశ ముగుస్తోంది. నవంబర్ ఇరవై ఏడు నుండి ముప్పై వరకు గ్రహాలు ప్రేమలో ఉన్న బంధాలను తిరిగి కలిపేందుకు అత్యంత శక్తివంతమైన ఫలితాలు ఇస్తాయి. నవంబర్ ఇరవై ఏడు గురువారం మరియు ఇరవై ఎనిమిది శుక్రవారం ముఖ్యంగా భావోద్వేగాలను పునర్రచించే రోజులు. ప్రేమించిన వ్యక్తితో జరిగిన విభేదాలు సహజంగా తగ్గిపోతాయి. మాటలు ఎదురుపడతాయి, చూపులు అర్థమవుతాయి, హృదయం తిరిగి ప్రశాంతమవుతుంది. ఇరవై తొమ్మిది శనివారం కొద్దిగా భావోద్వేగ ఉద్రిక్తత ఉండే అవకాశముంది. కాబట్టి ఆ రోజు గతిసిన విషయాలు గుర్తు చేయడం, నువ్వు అలా అన్నావు, నువ్వు అలా చేశావని ఆరోపణలు చేయడం వలన సంబంధం మళ్లీ ఉద్రిక్తమవుతుంది. శనివారం డే ఆఫ్ సైలెన్స్, విని అర్థం చేసుకునే రోజు. ప్రేమలో మాటలు కంటే సహనం ముఖ్యమని గ్రహించడానికి అది ఒక గుర్తు. ముప్పై ఆదివారం మాత్రం ప్రేమలో నిజమైన శుభ సమయం. ఆ రోజు ప్రేమలో ఒక నూతన మొదలు, ఒక కొత్త క్షణం, ఒక కొత్త వాగ్దానం, ఒక కొత్త స్పష్టత ఏర్పడుతుంది. వివాహితులైన వారికి అనుబంధం మరింత గాఢమవుతుంది. జంటల మధ్య ఉన్న చల్లదనం కరుగుతుంది. పరస్పర అర్థం చేసుకోవడం, చిన్న చిన్న విషయాల్లో ఒకరిని ఒకరు పట్టించుకోవడం, భవిష్యత్తు గురించి కలిసి ప్రణాళికలు చేయడం వంటివి ప్రేమను మరింత బలపరుస్తాయి. ప్రేమలో ఉన్నవారు ప్రపోజ్ చేయాలని అనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం అత్యంత శుభం. ఎవరైనా మన వద్దకు తిరిగి వస్తారా అనే అనుమానం ఉన్నవారు కూడా హృదయపూర్వకమైన మార్పు అనుభవించవచ్చు.
ప్రేమ మనల్ని చిన్నవారిగా కాదు, మనల్ని ఎదగడానికి చేస్తుంది. ప్రేమలో బాధపడ్డవారికి అనుకోని సంతోషం వచ్చి తాకే సమయమిది. ప్రేమను కోరికలతో కాదు, విశ్వాసంతో చూస్తే అది తిరిగి మన చేతుల్లోకి వస్తుంది. ఒకసారి దూరమవడమనేది సంబంధం ముగుస్తుందన్న కాదు. కొన్ని సంబంధాలు బ్రేక్ కాకుండా మరింత బలపడడానికి ప్రదేశం ఇచ్చేందుకు బ్రహ్మాండం జోక్యం చేసుకుంటుంది. ఇప్పుడు జీవితంలో ప్రేమ ఉండాల్సిందేవో కాదు, ప్రేమ ఉండబోతుంది. తులారాశివారి జీవిత విజయానికి శివుడి ప్రాధాన్యం గురించి మాట్లాడితే ఈ విషయం మనలను భావోద్వేగం, భక్తి, ఆత్మవిశ్వాసం కలగలిపే ఒక ఆధ్యాత్మిక ప్రయాణానికి తీసుకెళ్లుతుంది. శివుడు అనేది కేవలం దేవుడు కాదు, ఆయన ఒక శక్తి, ఒక మార్గదర్శి, ఒక సంరక్షకుడు. తులారాశివారిలాంటి హృదయపూర్వకుడు, సున్నిత మనస్కులు, అందాన్ని ప్రేమించే వ్యక్తులకు శివుని శక్తి అత్యంత అనుకూలం. ఎందుకంటే శివుడు మనకు ఒక మహత్తర జ్ఞానం నేర్పుతాడు. ఏది మనకోసమైంది అది మన నుండి దూరం కాదు, ఏది మనకోసం కాదు అది ఎంతగా పట్టుకున్నా మన వద్ద నిలబడదు. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్నప్పుడు మనసులో శాంతి పుడుతుంది. తులారాశివారి జీవితంలో వచ్చిన కష్టాలు శివుని కోపం కాదు, ఆయన మార్గదర్శనం. ఆయన పరీక్షలు శిక్షలు కాదు, ఆయన దగ్గరకు తీసుకురావడానికి చేసిన ప్రేమపూర్వక స్పర్శ. తులారాశివారు ప్రేమిస్తారు, క్షమిస్తారు, అనుబంధాలకు విలువ ఇస్తారు, కాని ఎక్కువగా బాధపడతారు. అందుకే శివుని ఆరాధన వీరి మనసుకు ఔషధం. శివుడు మనసును బలపరుస్తాడు, భావోద్వేగాలను స్థిరపరుస్తాడు, దారితప్పిన అదృష్టాన్ని సరిచేస్తాడు, ఆత్మవిశ్వాసాన్ని పునర్నిర్మిస్తాడు, ఆధ్యాత్మికత ద్వారా విజయం వైపు తీసుకువెళతాడు. శివునికి సమీపమైనప్పుడు తులారాశివారి ఆలోచనలు స్పష్టంగా మారుతాయి, నిర్ణయాలు సరైన దిశలో సాగుతాయి, భయం చెదరిపోతుంది, ధైర్యం పుడుతుంది. శివుడు కోలేది త్యాగం కాదు, నమ్మకం. అడిగితే ఇస్తాడు, నమ్మితే రక్షిస్తాడు, పిలిస్తే చేరువవుతాడు. జీవితంలో మనల్ని ఎవరూ అర్థం చేసుకోవట్లేదనిపించినా శివుడు మాటలు కన్నా మనసును వింటాడు. అందుకే ఇప్పుడు తులారాశివారికి సంపూర్ణ మార్పు, శాంతి, ధైర్యం, భాగ్యం, ప్రేమ, సంపద, విజయం రావడానికి శివుడు అత్యంత శక్తివంతమైన ఆధారం. ప్రతిరోజు ఉదయం లేదా రాత్రి నిశ్శబ్దంగా కళ్లను మూసుకుని హృదయం నుంచే బలహీనంగా కాకుండా బలంగా, బాధతో కాకుండా విశ్వాసంతో కేవలం ఒకే మంత్రం జపిస్తే జీవితం పూర్తిగా మారడం ప్రారంభిస్తుంది. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ. ఈ మంత్రం కేవలం శబ్దం కాకుండా చైతన్యంలో శక్తిని నింపే దివ్యకాంతి. ఈ మంత్రం కేవలం భక్తి కాదు, ఆత్మవిశ్వాసాన్ని మేల్కొల్పే శక్తి. ఈ మంత్రం కేవలం ప్రార్థన కాదు, జీవితపు తలుపులను తెరవడానికి ఒక దివ్యతాళం.
తులా రాశి వారి జీవితం ఇకపైన గతంలా ఉండదు. ఎందుకంటే ఈసారి వారి వెంటే శివుడి ఆశీర్వాదం నిలబడి ఉంది. ప్రేమ కావచ్చు, డబ్బు కావచ్చు, కుటుంబం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా సాధ్యమవుతుందనే నమ్మకం మాత్రమే కాదు, అది నిజంగా జరగబోతోంది. తులా రాశి వారి అదృష్టం ఆలస్యమైందిగాని ఆగలేదు. ఇప్పుడు ఆ అదృష్టం శివుడి కటాక్షంతో వేగంగా తిరిగి వస్తోంది. శివుడు ఉన్న చోట భయం ఉండదు. శివుడు ఉన్న చోట ఓటమి ఉండదు. శివుడు ఉన్న చోట ఆలస్యమున్నా విఫలం ఉండదు. తులా రాశి వారి జీవితం ఇప్పుడొక దివ్య పునరాగమనం. శివుడి కరుణతో ఉన్నవారిని ఏ గ్రహం ఆపలేదు, ఆపలేడు.
తులా రాశి వారి జీవితానికి శుభకాలం ప్రారంభమవుతుంది. ఇప్పటి నుంచి మీ ప్రతి అడుగులో ధైర్యం ఉండాలి. మీ ప్రతి నిర్ణయానికి వెనుక శివుడి ఆశీర్వాదం ఉండాలి. మీ గుండెల్లో భయం కాదు, ఆశ ఉండాలి. మీ ఆలోచనల్లో సందేహం కాదు, స్వీయ విశ్వాసం ఉండాలి. చీకటి ఎంతకాలం ఉన్నా వెలుగువచ్చాక ఒక్క క్షణం కూడా నిలబడలేదని గుర్తుంచుకోండి. కష్టాలు ఎంత పెరిగినా శివుడు కటాక్షం చూపించేదాకా మాత్రమే అని నమ్మండి. మీరు ఓడిపోలేదు, ఎప్పుడూ కాదు. కాలమే కేవలం మిన్ను ఎదగడానికి తయారుచేసింది. ప్రతి ప్రేక్షకుడికి హృదయపూర్వకంగా ఒక అభ్యర్థన. ఈ రోజు నుండి ప్రతిరోజు కనీసం ఒక్కసారి మీ హృదయం నుంచే ఇలా జపించండి. ఓం నమః శివాయ. ఈ మంత్రం మీ జీవితంలో కష్టాలను తొలగించి శాంతి, ధనం, ప్రేమ, ఆరోగ్యం, విజయం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియోలోని జ్యోతిష్య ఫలాలు నచ్చినట్లయితే, మీలో కొంచెమైనా ధైర్యం, ఆశ, భక్తి పెరిగినట్లయితే దయచేసి మీ ప్రేమను మా ఛానల్కు తెలియజేయండి. క్రింద కామెంట్లో ఓం నమః శివాయ అని టైప్ చేయండి. శివుడి ఆశీర్వాదం మీపై ఉండాలి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర తులా రాశి వారితో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి దేవతా జ్యోతిష్య మార్గదర్శనం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో శుభకార్యాలు ఆగకుండా కొనసాగాలి. మీ ఇంట్లో శాంతి, ఆరోగ్యం, ప్రేమ నిండి ఉండాలి. మీ భవిష్యత్తు శివుడి వెలుగుతో ప్రకాశించాలి. మళ్ళీ కలుద్దాం మరో అందమైన వీడియోలో. అప్పటి వరకు శివుని ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ప్రసరిస్తూ ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. శుభమస్తు.